ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యోం నమః. తిరుప్పావై వ్రతంలో ఈరోజు 12వ రోజు 12వ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியென்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. 12వ పాశురం. కణైత్తిలం కత్తైరుమై, కణైత్తిలం కత్తైరుమై, కణైత్తిలం కత్తైరుమై, కన్రుక్కిరంగి కన్రుక్కిరంగి కన్రుక్కిరంగి, నినైత్తు ములైవళియే, నినైత్తు ములైవళియే, నినైత్తు ములైవళియే, నిన్రుపాల్ షోర, నిన్రుపాల్ షోర, ననైత్తిల్లం షేరాకుం, ననైత్తిల్లం షేరాకుం, ననైత్తిల్లం షేరాకుం, నచ్చెల్వన్ తంగాయ్, నచ్చెల్వన్ తంగాయ్, నచ్చెల్వన్ తంగాయ్, పనిత్తలై వీళనిన్, పనిత్తలై వీళనిన్, పనిత్తలై వీళనిన్, వాశల్ కడై పత్తి వాంగ్, వాశల్ కడై పత్తి, వాశల్ కడై పత్తి, சினத்தினால் தென்னிலங்கை, சினத்தினால் தென்னிலங்கை, சினத்தினால் தென்னிலங்கை కోమానై చెత్త, కోమానై చెత్త, కోమానై చెత్త, మనత్తుక్కినియానై, మనత్తుక్కినియానై పాడவும் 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 నీవాయ్ తిరవాయ్, నీవాయ్ తిరవాయ్, నీవాయ్ తిరవాయ్. ఇనిత్తా నెలుందిరాయ్, ఇనిత్తా నెలుందిరాయ్, ఇనిత్తా నెలుందిరాయ్. ఈదెన్న పేరురక్కం, ఈదెన్న పేరురక్కం, ఈదెన్న పేరురక్కం. అనైతిల్లత్తారు, అనైతిల్లత్తారు, అనైతిల్లత్తారు మరిందేలో రెంబావాయ్, మరిందేలో రెంబావాయ్, మరిందేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదువుతాను. కనైత్తిళం కత్తైరుమై కన్రుక్కిరంగి, నినైత్తు ములై వళియే నిన్రుపాల్ శోరా, నినైత్తు ములై వళియే నిన్రుపాల్ శోరా, ననైత్తిల్లం షేరాకుం నచ్చెల్వన్ తంగాయ్, ననైత్తిల్లం షేరాకుం నచ్చెల్వన్ తంగాయ్. పనిత్తలై వీళనిన్ వాశల్ కడైపత్తి, పనిత్తలై వీళనిన్ వాశల్ కడైపత్తి, சினத்தினால் தென்னிலங்கை కోమానై చెత్త, சினத்தினால் தென்னிலங்கை కోమానై చెత్త, మనత్తుక్కినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్, మనత్తుక్కినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్. ఇనిత్తానెలుందిరాయ్ ఈదెన్న పేరురక్కం, ఇనిత్తానెలుందిరాయ్ ఈదెన్న పేరురక్కం. అనైతిలత్తారు మరిందేలో రెంబావాయ్, అనైతిల్లత్తారు మరిందేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం కలిపి ఒకసారి చదువుతాను.
కనైత్తిళం కతైరుమై కన్రుక్కిరంగి, నినైత్తు ములైవళియే నిన్రుపాల్ శోరా, ననైత్తిల్లం షేరాక్కుం నర్చెల్వన్ తంగాయ్, పనిత్తలై వీళనిన్ వాశల్ కడైపత్తి, చినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త, మనత్తుక్కినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్, ఇనిత్తానెలుందురాయ్ ఈదెన్న పేరురక్కం, అనైత్తిలత్తారు మరిందేలో రెంబావాయ్. గోదాదేవి మిగతా గోపికలతోని ఇంకొక గోపికను, లేవకుండా ఉన్న ఇంకొక గోపిక వద్దకు వెళ్ళింది. పూలమాలల పాటలు, పూల మాళిగలన్నీ పాటలతో సమకూర్చి స్వామికి సమర్పిస్తున్న ఆండాలు ఒక అద్భుతమైన గోపిక దగ్గరికి వెళ్ళింది. ఎలాంటి గోపిక? ఒక సేవాభావం తనలో చాలా ఉంటుందట. వాళ్ళ వంశంలోనే సేవాభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందట. ఆవుల సంపద చాలా ఉందంట వాళ్ళ ఇంట్లో కూడా. వాళ్ళు కూడా ఈ గోపిక వాళ్ళ అన్నలు సూర్యోదయానికి ముందే ఆ ఊరంతా కూడా ఆ మందిరానికి సూర్యోదయానికి ముందే వెళతారట పరమాత్మ సేవ కోసం. అలా వెళ్ళి వాళ్ళు ఆ పరమాత్మ సేవలో లీనమైపోయి వీరి ఇంటిలో ఉన్న గో సంపదని మర్చిపోయారు. ఎందుకు? సూర్యోదయానికి ముందే పాలు పితికి దూడల్ని వదిలి, పాలు పితకడం పద్ధతి అందరికీ తెలుసనే అనుకుంటాను. పాలు పితకాలంటే గేదెలకు కానీ ఆవులకు కానీ దూడల్ని వదులుతారండి. వదిలితే ఆ దూడలు వాటి దగ్గరికి వెళ్ళి వాటిని తగలంగానే ఆవులు పాలు స్రవించడం మొదలు పెడతాయన్నమాట, గేదెలు కానీ ఆవులు కానీ. అలా దూడల్ని వదలలేదు, వాళ్ళు మర్చిపోయారు ఆ పరమాత్మ సేవలో. లేసరికి ఈ ఆవులన్నీ ఏమని ఊహించుకున్నాయట, ఆ దూడలన్నీ వీటి దగ్గరికి వచ్చి వాటిని సేవిస్తున్న ఆ సిరలను, ఆవులకున్న పాల సిరలను తాకినట్టుగా అనుభూతి చెంది ఆ దారలు వాటంతట అవే స్రవిస్తున్నాయట పాలు. ఆ పాల దారలు ఎక్కువైపోయి ఇన్ని వందల గోవుల పాలు ఉండేసరికి ఒక వరదలాగా వస్తున్నాయట. ఆ ఇంటి ముందర ఈ గోపికలందరూ, గోదాదేవితో పాటు గోపికలందరూ నిలబడి ఉన్నారు కదా, అయ్యో ఇవన్నీ పాలు ఇలా వస్తున్నాయి, వాళ్ళు అక్కడ ఇంటి ముందు నిలబడలేక ఆ ఇంటి చూరును పట్టుకుని వేలాడుతున్నారట గోపికలు. అయ్యో రావమ్మా గోపిక, ఈ పాలన్నీ ఏంటిదిలా, ఈ సంపదనంతా అంటే పాడికి సంబంధించిన సంపదను ఎందుకు వృధా చేస్తున్నారు? మీకు ఇంకా లేవాలని అనిపించడం లేదా? ఇంత పాడి పాలు ఒక వరదలా నీ ఇంటి ముందు నుంచి పోతున్నాయే, అయినా నీకు తెలియటం లేదా? ఈ పాలు ఆ ఆవుల సిరల నుంచి ఎలా వెళుతున్నాయట అంటే ధారలు అంత బాగా వస్తున్నాయట. మనకు గురువులు ఆచార్యులు కూడా తెలిసిన వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని మనకు కూడా అలాగే ఈ పాల ధారలు ఆ సిరల నుండి ఎలా వస్తున్నాయో మంచి గురువులు మనకు లభించినట్టయితే మనకు కూడా ఆ జ్ఞానాన్ని వాళ్ళు పాల ధారల్లాగా అందిస్తారట. లోపల ఉన్న గోపిక ఇంత జరిగినా కూడా ఆమె రావడం లేదు. ఆ గోపిక రామభక్తురాలటండి. ఏంటండి ఈ గోల ఉదయాన్నే? ఈ కృష్ణుడు గోపికలందరినీ బాధ పెడతాడు, గిల్లి ఏడిపిస్తాడు. రాముడు చూడండి అలా చెయ్యనే చెయ్యడు కదా. అసలు సీతమ్మ బాధను భరించుకోలేక సీతను కొన్ని సంవత్సరాలు యుద్ధం చేసి రావణుణ్ణి వధించి తీసుకొచ్చాడు కదా. ఈ కృష్ణుడేమో గోపికలు ఎవరినైనా కానీ గిల్లి ఏడిపిస్తాడు. అంటే పోనీలేమ్మా, కృష్ణుడి స్వభావం కృష్ణుడిది, రాముడి స్వభావం రాముడిది, పోనీ మనం రాముని పాటలే పాడుకుందాం రామ్మా అని గోదాదేవి మరియు మిగతా గోపికలందరూ కలిసి పిలుస్తారనమాట. 12వ పాశురం ఇంతటితో పూర్తి. నేను మళ్ళీ ఒకసారి మీకు పాశురాన్ని చదివి వినిపిస్తాను. కనైత్తిలం కత్తెరుమై కన్రుక్కిరంగి నినైత్తుములై వళియే నిన్రుపాల్ శోరా ననైతిల్లం షేరాక్కుం నచ్చెల్వంతంగాయ్ పనిత్తలై వీళనిన్ వాశల్ కడైపత్తి చినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తుక్కినియానై పాడముం నీవాయ్ తిరవాయ్ ఇనిత్తానెలుందిరాయ్ ఈదెన్న పేరు రక్తం అనైత్తిల్లత్తారు మరిందేలో రెంబావాయ్. ఈ పాశురంలో గోదాదేవి మనకు ఏం తెలియచేసింది? రాముడైనా కృష్ణుడైనా ఒకటే. రాముడు భగవంతుడు మన కోసము, మనల్ని ఉద్ధరించడాని కోసం ఎన్నో అవతారాలెత్తి ఎన్నెన్నో తెలియజేసినా కానీ మనం అది తెలుసుకోలేకపోయినందుకు, వినకుండా ఉన్నందుకు ఆ కృష్ణ పరమాత్మ విసుగు చెంది నీలాదేవి స్తన భాగంలో ఒదిగి పడుకుంటాడట. అదే మనం ముందు పాశురాలు అనుసంధానించడానికి ముందు చదువుతామే, నీలాతుంగ స్తనగిరి తటి, అది. అందుకనే ఆ నీలాదేవిని ముందు తలుచుకొని ఈ పాశురాలు మనం అనుసంధానం చేస్తామన్నమాట. రేపు 13వ పాశురం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.